హాయ్ అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ఇవాల్టి రెసిపీ వచ్చేసి సూపర్ టేస్టీగా ఉండే హైదరాబాదీ పన్నీర్ మసాలా చూపిస్తానండి, paneer curry. ఈ కర్రీ కోసము ఒక 200 గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నానండి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసి పెట్టుకోండి. నేను ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను. 200 గ్రామ్స్ ఉన్నాయి. దీంట్లో చేసిన పన్నీర్ అండి. పన్నీర్ ఎలా తయారు చేసుకోవాలో కూడా ఒక వీడియో చేస్తాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇలాంటి ఒక ప్యాన్ను పెట్టుకున్నానండి. స్టవ్ వెలిగించి ఇందులో మనము పన్నీర్ను లైట్గా వేయించుకుందాము. కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను, అలాగే కొంచెం నెయ్యి వేసుకుంటున్నానండి, పన్నీర్ వేయించేదానికి బాగుంటుందని. ఇప్పుడు ఈ పన్నీర్ ముక్కల్ని కొంచెం లైట్ గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకుందాము అండి. ఇప్పుడు ఇట్లా కొంచెం గోల్డ్ కలర్లోకి రాగానే మనము ఈ పన్నీర్ ముక్కల్ని స్టవ్ ఆపేసుకొని చూడండి, ఇలా కొంచెం వేడి నీళ్ళు కాంచి పెట్టుకున్నాను. ఇందులోకి వేసేసుకుందాము పన్నీర్ ముక్కల్ని. ఇప్పుడు ఇందులో వేయడం వల్ల మనకి పన్నీరు సాఫ్ట్గా వస్తుంది. మనం వేయించినాం కాబట్టి కొంచెము డ్రై అయిపోయి ఉంటుంది పన్నీరు. ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లో మనం ఆయిల్ ఉంది కదా, 3 మీడియం సైజు ఆనియన్స్ తీసుకున్నానండి. అలాగే కొంచెము వెల్లుల్లిని కొంచెము ఒలిసి పెట్టుకున్నాను. ఒక 3 పచ్చిమిర్చి, ఒక అల్లం ముక్కను సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ మనం ఆనియన్స్ కొంచెము ఆయిల్లో మగ్గనిచ్చుకుందాము. ఆనియన్స్ కొంచెము లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కొంచెం వేగనిద్దాము. ఇలా కాస్త వేగగానే పచ్చిమిర్చి, అల్లము ఇవన్నీ ఉన్నాయి కదా, ఇందులో వేసేసుకుందాము. ఈ కర్రీలోకి టమోటాలు అవసరం లేదండి. ఇప్పుడు మనము మూత పెట్టేసుకొని మంటను మీడియం నుంచి సిమ్లోకి పెట్టుకొని కొద్దిసేపు మగ్గనిచ్చుకుందాము. అంతలోపు నేను ఒక 4-5 టేబుల్ స్పూన్ల పెరుగు తీసుకున్నానండి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ మైన ధనియా పౌడరు, 1 టీ స్పూన్ మైన పసుపు, 1 టేబుల్ స్పూన్ మైన కారము, 1 టీ స్పూన్ మైన మిరియాల పొడి, 1 టీ స్పూన్ మైన గరం మసాలా, 1 టీ స్పూన్ మైన జీలకర్ర పొడి అండి, వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి. ఇవన్నీ మనము ఈ పెరుగులో వేసేసుకొని కలిపి పెట్టుకున్నాము. చూడండి, ఇవన్నీ వేసేసుకొని నీట్గా కలిపి పెట్టుకుంటున్నాను ఈ మసాలాలంతా. ఇప్పుడు మూత తీసి చూద్దామండి.
ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని దీన్ని చల్లారాక మిక్సీకి వేసుకుందాము. ప్లేట్లోకి తీసుకుందాము. ఒక ప్లేట్లోకి. ఇది చల్లారాక మిక్సీకి వేసుకుందామండి. నేను మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకున్నానండి కర్రీ చేసుకునేదానికి. అంతలోపు ఇది అంతా మనం వేయించి పెట్టుకున్నాం కదా, ఇది చల్లారాయండి. మిక్సీకి వేసుకొని వస్తాను. కొంచెం కొత్తిమీర వేసుకొని చూడండి, ఒక గుప్పెడు కొత్తిమీర తీసుకున్నాను. ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మిక్సీకి వేసుకొని వస్తానండి. అంతలోపు నేను స్టవ్ వెలిగించుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక 4-5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నానండి. అంతలోపు నేను మసాలా వేసుకొని వస్తాను. ఇది ఆయిల్ కాగింది. ఇప్పుడు కొన్ని మిరియాలు, ఒక 3 యాలుకలు, ఒక టీ స్పూన్ మైన జీలకర్ర, 2 వచ్చి అవి బిర్యానీ ఆకులు, ఒక 3-4 లవంగాలు, 2 చెక్క ఇవన్నీ దాల్చిన చెక్క, ఇవన్నీ వేసేసుకుందాము. కొంచెం లైట్గా అలా వేగగానే మనం ముందుగానే మిక్సీకి వేసుకున్నాం కదా పేస్ట్, ఇందులోనే మనం కొంచెము మిక్సీకి వేసుకున్నాం కదా, ఈ కొంచెం వాటర్ వేసేసుకొని కలుపుకొని కొద్దిసేపు మూత పెట్టి మగ్గనిచ్చుకుందామండి. ఇది మూత తీసి చూద్దాము. ఇప్పుడు కొంచెం మసాలా అంతా బాగా మగ్గాలి. కొంచెం ఆయిల్ సపరేట్ అయ్యేటప్పుడు మనము ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా పెరుగులో మసాలాలన్నీ, ఇవి వేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని కొంచెం ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మగ్గనిచ్చుకుందాము. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాము, కర్రీకి సరిపోయేమైనా. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూడండి, ఆయిల్ సపరేట్ అయింది కదా, బాగా మసాలాలంతా బాగా మగ్గింది. మనము ముందుగా గిన్నెలో మనము పెరుగు అంత మసాలా పెట్టుకున్నాం కదా, అందులో కొంచెం నీళ్ళు కలుపుకొని, మీరు వేడి నీళ్ళు అయినా వేడివేడిగా కాంచి పోసుకోవచ్చండి. నేను మర్చిపోయినాను, అందుకు చల్లనీళ్ళు పోసుకున్నాను. గ్రేవీకి సరిపడమైన వేసుకొని వాటర్ని మూత పెట్టేసుకొని కొద్దిసేపు మనము ఉడకనిచ్చుకుందామండి. మళ్ళీ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు. ఒకసారి మూత తీసి చూద్దామా అండి. ఆయిల్ అంతా సపరేట్ అయింది. మనము 3 నుంచి 4 టేబుల్ స్పూన్ మైన పాల మీద మీగడ తీసుకున్నానండి. ఇది వేసుకోవడం వల్ల మంచి కమ్మదనం వస్తుంది కర్రీకి. అట్లే కొంచెం లైట్గా చక్కెర వేసుకుంటున్నానండి. మీకు ఇష్టం లేకుంటే వేసుకోకున్నా పర్లేదు, కాకపోతే కొంచెం వేసుకోవడం వల్ల మనకు రెస్టారెంట్ స్టైల్లో వస్తుంది కర్రీ. కొంచెం ఖచ్చితంగా వేసుకుంటేనే బాగుంటుంది. బాగా అంతా కలిసేలాగా కలుపుకోండి. మనం ఇందాక పాల మీద మీగడ తీసుకున్నాం కదా ఫ్రెష్ క్రీము, మనం ముందుగా వేడి నీళ్ళలో వేసి పెట్టుకున్నాం కదా పన్నీర్ ముక్కల్ని, పన్నీర్ని వేసేసుకున్నాము. వాటర్లో నుంచి తీసుకున్నాను పక్కకి.
బాగా కలుపుకొని కొంచెం టేస్ట్ చూడండి, ఉప్పు కారం అందుకు సరిపోయిందో లేదో. మంటను మీడియంలో పెట్టుకొని మూత పెట్టేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కొద్దిసేపు మగ్గనిచ్చుకుందాం. పన్నీర్కు మసాలా పట్టాలి కదా. ఒక 5 నుంచి 10 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి కర్రీ ఎంత బాగా వచ్చిందో. గ్రేవీ కూడా చూడండి ఎంత తిక్కుగా ఉందో. ఇప్పుడు ఇందులో కసూరి మేతి చేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ పైన మెంతాకును కొంచెం స్టవ్ మీద పెట్టి పెనం మీద వేడి చేసి నలిపి వేసుకున్నానండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకున్నాము. ఇప్పుడు మూత పెట్టేసుకొని కసూరి మేతి వేసినాం కదా, ఆ ఫ్లేవర్ కొంచెం పట్టేటట్టు ఒక 2-3 నిమిషాలు ఉంచుకుందాము. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. కర్రీ రెడీ అయింది. చూడండి ఆయిల్ పైకి సపరేట్ అయింది. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. మరి మీరు ఇంకా కొంచెం తిక్కుగా కావాలంటే ఇంకా కాసేపు ఉండించుకోండి. నేనైతే ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఫైనల్గా రెడీ అయిపోయింది hyderabadi paneer curry. ఇప్పుడు మనం బౌల్లోకి తీసుకుందాము. ఇది ఒక స్టైల్లో అండి paneer curry. మళ్ళీ వేరే రకంగా కూడా చేసి చూపిస్తాను. చూడండి hyderabadi paneer curry రెడీ అయింది. సేమ్ నేను చేసిన విధంగానే ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.